హలో అండి, ఈ చల్లటి వాతావరణంలో వేడివేడిగా బజ్జీలు ఈ సీక్రెట్ మసాలాతోటి చేయండి, సూపర్గా ఉంటాయి. ముందుగా ఒక గిన్నె తీసుకొని కప్పు శనగపిండి, పావు కప్పు వరిపిండిని వేసి జల్లించండి. అందులోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ కన్నా ఎక్కువ సోడా ఉప్పు, కొంచెం కారము, అలానే వాముని ఇలా చేత్తోటి నలిపేసి వేసుకోండి. ఇవన్నీ వేసాక పిండిని బాగా కలిపేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కళాయిలో ఒక స్పూన్ ధనియాలు, జీలకర్ర, వాము, సోంపు, అలానే 4-5 జీడిపప్పులు వేసి ఫ్రై చేసి మిక్సీలో వేసి పౌడర్ చేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి కలిపేసి పక్కన పెట్టండి. శుభ్రంగా కడిగి తుడిచేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇలా చీలిక చేసేసి అందులోకి మనం చేసిన మసాలాని స్టఫ్ చేసి పక్కన పెట్టండి. పొడవాటి గ్లాస్లో శనగపిండిని వేసేసి పచ్చిమిర్చిని అందులో ఇలా డిప్ చేసి బాగా కాగిన నూనెలోకి వేసి అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి వేడివేడిగా నిమ్మకాయ ఉల్లిపాయతో సర్వ్ చేసుకోండి.